సో అంటే ఒక ఆడపిల్ల అంటే ఇది చాలా సెన్సిటివ్ విషయం, కానీ ఇంత ఓపెన్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడడం, మీరు అన్నట్టు ఆవిడ కొన్ని స్టేట్మెంట్స్ కూడా చేశారు, వాళ్ళ సిస్టర్ అయితేనో లేకపోతే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు అయితేనో ఇలానే చేస్తాడా అనేసి. బట్ ఎందుకు ఇంత సడన్గా తను మాట్లాడడం కానీ, నిజంగా మీరు అన్నట్టు ఈ విషయం ఎప్పుడో జరుగుండొచ్చు, but all of a sudden తను కంప్లైంట్ చేయడం ఇదంతా ఏ రకంగా తీసుకోవచ్చు అంటారు?
అదే అంటున్నాను, ఇదే వాళ్ళ నాన్న అయితేనో వాళ్ళ బ్రదర్ అయితేనో ఇప్పుడు ఇలాగే చేస్తుందా? ఇవన్నీ మాట్లాడుకోవడానికి చాలా బాగుంటాయి. నీకు ఏరా, నీకు అక్క చెల్లెలు లేరా, ఏమ్మా నీకు నాన్న తమ్ముడు లేరా అని కూడా అడగచ్చు. కాకపోతే మన సమాజంలో ఇది ఎక్కువ వాడట్లేదు, ఇక నుంచి వాడండి.
అంటే నార్మల్గా ఒక భార్యా బాధితుల సంఘంలాగా మీరు ఎప్పుడు ఇలాంటి టాపిక్ వచ్చినా నేనున్నాను, నేను మాట్లాడతానంటూ ముందుకొస్తారు. లైక్
దాంట్లో ఏముంది, నీకు అక్క చెల్లెలు లేరా అంటే దానికి దీనికి సంబంధం ఏంటి?
అంటే తప్పు ఏమంటారు, విక్టిమ్ అయినా కూడా అక్యూజ్డ్ అయినా కూడా అక్కడ జెండర్తో సంబంధం ఏం ఉండదు ఫర్ షూర్.
అవును,
బట్ ఈ టాపిక్ గురించి మాట్లాడాలని అంటే లైక్ మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది ఇది కామన్గా?
యాక్చువల్గా ఇది చెప్పా కదా, నేను కొంచెం బిగ్ బాస్ తర్వాత కొంచెం బిజీ అయ్యి కామెంటరీలు బాంబేలో ఉండి కాసేపు తర్వాత కొంచెం ఒక వారం గ్యాప్ దొరికిందిరా అని అలా రన్ ఆఫ్ కచ్, గుజరాత్, రాజస్థాన్ తారేడాలు సరదాగా తిరిగేసి వద్దామని వెళ్ళాం. వెళ్తున్న ఆ టైంలోనే ఈవిడ సడన్గా మరి ఎందుకు వచ్చింది అవుట్ ఆఫ్ బ్లూ సడన్గా ఇంటర్వ్యూ ఇవ్వాలని ఆవిడకి అనిపించింది. అంటే మేబీ నాకు అనిపించింది ఏంటంటే, ఆయన జైల్లో పెట్టించావు, ఆయనకి నేషనల్ అవార్డు పోగొట్టావు, ఆయన ప్రెసిడెంట్షిప్ పోగొట్టావు, ఇంత చేసినా కూడా ఆయన ఎక్కడో చోట పని చేసుకుంటున్నాడు, ఇంకా రగిలిపోతుంది. ఆయన ఏదో ఒకటి ఆయన పీక మీద కాలేసి తొక్కేసి చంపేయాలా, లేకపోతే ఆయన కాళ్ళు చేతులు పీకేయాలా, ఏం చేస్తే ఈవిడ తృప్తి ఉంటుంది, మీ సరిపోలేదు ఇంత చేసింది. సో వచ్చి ఆకాశగా వెళ్ళగక్కింది ఆవిడ. ఆవిడ నాలుగు తిట్లు తిట్టింది, వాళ్ళ ఆవిడని తిట్టింది, ఇంకెవరెవరినో తిట్టింది, కొన్ని క్వశ్చన్లు ఎవరు ఎత్తింది, మీకు సిగ్గులేదని యాంకర్ని తిట్టింది, మీరు ఆడపిల్ల కదా నన్ను ఎలా అడుగు, పెద్ద ఆయనకే ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్ల, సో మీరు ఆడపిల్ల కదా నన్ను ఎట్లా అడుగుతారు, సరే మగపిల్లలు అడగచ్చా?
ఇందులో జానీ మాస్టర్ది ఒకరిదే తప్పు కాదు, ఇద్దరు కలిసే చేసి ఉంటారు అనే దానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇష్యూ అంతా బయటకు వచ్చినప్పుడు వాళ్ళ వైఫ్ నుంచి అయితే తనకు సపోర్ట్ వచ్చింది, దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు?
అదేమ్మా, ఇద్దరిది తప్పు అయినప్పుడు ఇద్దరికి శిక్ష పడాలి కదా. ఆయన జైల్లో పెట్టినప్పుడు ఈవిడిని కూడా జైల్లో పెట్టాలి కదా. మరి ఆయనే ఎందుకు 45 రోజులు పాపం జైల్లో ఉన్నాడు, 35 రోజులు ఎంత నష్టపోయాడు ఆయన. సో ఇక ఆవిడ నిజంగా వాళ్ళ ఆయనే తప్పు చేస్తున్నాడు అనుకున్నా, ఇందులో రెండు కోణాలు. సరే ఆయన కాసేపు మనం హిందూ అనుకుందాం, ముస్లిం కదా ఆయన హిందూ అనుకుందాం, ఆ కోణంలో చూద్దాం. ఆయన ముస్లిం అయితే ఆయనకి ఇంకో పెళ్లి చేసుకునే అవకాశం ఉంది కదా అని ఆయన వాళ్ళ ఆవిడతో చెప్పచ్చు. సరే what ever, ఆవిడ ఒక సగటు భారతీయ స్త్రీ జనరల్గా ఒకవేళ ఇట్లా జరిగినప్పుడు ఏదైనా సరే భర్తని అదిలించో బెదిరించో లేకపోతే ఏదో ఒకటి చేసి మళ్ళీ దారిలోకి తెచ్చుకొని కుటుంబం నడపాలనుకుంటుంది, పిల్లలకి తండ్రి కావాలనుకుంటుంది, ఒక మంచి ఫ్యామిలీ కావాలనుకుంటుంది. సరే ఎవరో బాగా అందగత్తె వచ్చి లేకపోతే బాగా మంచి బొగలాడొచ్చి మొగుడిని వాళ్ళు వేసుకోవడానికి వచ్చింది అని వాళ్ళ ఫీలింగ్ అలాగే ఉంటుంది. ఏమా నీ మొగుడు నీ బంగారం మంచిదైతే ఆయన ఎందుకు పోతాడమ్మా అంటే, ఉంటారు ఇంకా కొంతమంది మగాళ్ళు మరీ వచ్చి అదే పనిగా గోకి గోకి గోకితే రక్తాలు వచ్చేట్టు గోకితే కొంతమంది అయినా సరే చెల్లించకుండా ఉండరు. సర్లే పోన్లేని ఆ కోణంలో కొంచెం దాన్ని ఏమంటారు, ఆయనకి కాస్త దయాభిక్ష పెట్టి ఆయన్ని తిరిగి మళ్ళీ చేసుకుందామని అనుకుంటారు. కానీ చాలా కొంతమంది ఉంటారు కోపం వచ్చి ఇంకా అసలు జీవితంలో మొహం మొహం చూడను, నీ పని నువ్వు, లేకపోతే భరణం ఎంతో కొంత వేసేసి తీసేసుకోవడం. బట్ అలా కాదు కదా, ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు పిల్లలకి తండ్రి కావాలి ఇవన్నీ అని చెప్పి.
అంటే ఈ జనరేషన్లో ఈ కాలంలో అలా భర్త తప్పు చేసినా నిజంగా తట్టుకునే వాళ్ళు ఉంటారంటారా మీరు చూసినంత జనాల మట్టుకి?
అమ్మ జనరల్లీ ఏమవుతుందంటే డిపెండెంట్, ఇండిపెండెంట్ ఉమెన్స్ జనరల్గా లెఫ్ట్ ఫుట్తో తనేసి నాకు నీ కుటుంబం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, పోరా నువ్వు తప్పు చేస్తే నేను తప్పు చేస్తాను, లేకపోతే నువ్వు తప్పు చేస్తే నాకు అక్కర్లేదు, ఇలా అనుకునేవాళ్ళు పోటాపోటీగా మాట్లాడేవాళ్ళు చాలా ఉన్నారు. ఈ మధ్యకాలంలో మన విడాకులు పెరగడానికి కారణం కూడా వన్ ఆఫ్ the reason ఇదే, నువ్వెంతంటే నువ్వెంత అనుకునేది. సో ఇది బాయిల్స్ డౌన్ టు డిపెండెన్సీ. ఇవాళ ఆవిడ ఉద్యోగం చేస్తుందా లేకపోతే ఇంటి పట్టున ఉంటుందా? ఒకవేళ ఇంటి పట్టున ఉన్నప్పుడు, ఒకవేళ ఉద్యోగం చేసే మహిళల్లో కూడా అందరూ ఎరోగెంట్గా ఉంటారు నేను చెప్పను. ఒకవేళ ముగ్గురు తప్పు చేసినా కూడా ఉద్యోగం చేస్తున్న మహిళలైనా సరే పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏమైపోతారని ఫస్ట్ ఆలోచన వస్తుంది. బట్ మీరు చెప్పిన వాళ్ళు మేబీ ఒక 1% ఉండొచ్చు,
ఫ్యామిలీ కోసం సర్దుకుపోయే వాళ్ళు, యాజ్ you said.
సర్దుకుపోయే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
అదే అంటున్నా.
సో అందులోనే ఈవిడే డిపెండెంట్ అన్నా కూడా కరెక్ట్గా చెప్పాలంటే ఈవిడే కూడా ఒకప్పుడు కొరియోగ్రఫీ చేశారు, పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన కోసం లేకపోతే ఫ్యామిలీ కోసం. జనరల్గా ఏమవుతుంది, పిల్లలు పుట్టేటప్పటికి ఉద్యోగం చేస్తున్నా మెటర్నిటీ లీవ్ తీసుకోవాల్సిన తర్వాత మెల్లగా కెరీర్కి దూరం అవుతారు కొంతమంది, తర్వాత కొంతమంది బౌన్స్ బ్యాక్ అవుతారు అనుకోండి, బట్ వేరే విషయం. ఫ్యామిలీ కోసం త్యాగం చేశారు ఆవిడ బేసికల్లీ. తర్వాత she dependent on him. And ఇప్పుడు ఆయన మీదే కేసు పెట్టి ఈవిడ ఎందుకు తన జీవితాన్ని తను నాశనం చేసుకుంటుంది? కేసు పెట్టడానికి కూడా లేదు, ఎందుకంటే because he is Muslim, he can అది మ్యారేజ్ చీటింగ్ కింద కూడా రాదు.